హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉత్తరాంధ్ర MLC గాదె శ్రీనివాసులు నాయుడు గారిని ఇక్కడ మన మిత్రులు చాలా చక్కగా కలిసి సమస్య ఏదైతే సమస్య అనేది ఉందో ఆ సమస్యను పూర్తిగా వివరించారు. ఎందుకంటే వారికి ప్రతి విషయం మీద మంచి అవగాహన, ఉపాధ్యాయుల నుండి పట్టభద్రుల నుంచి మంచి అవగాహన కలిగినటువంటి వారు కాబట్టి వారిని కలిసి అన్ని విషయాలు మాట్లాడారు. తర్వాత వారు స్పందించినటువంటి తీరు మీరు చూడండి. అలాగే కొంతమంది ఇప్పుడు సమస్య ఉన్నవాళ్ళు వెళ్తారు, సమస్య నీకు లేదు. రెండు, నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు ప్రిపేర్ అవుతున్నావు, నీకు అనవసరం కదా. అంతేగాని కింద మళ్ళీ చెత్త చెత్త కామెంట్లు ఎందుకు ఇవ్వాలి, సో ఇంతకాలం బట్టి ఇది ఉంది కదా ఎందుకు చదవలా, వయోపరిమితి లేకపోతే లేకపోయింది, వయోపరిమితి నలభై నాలుగు సరిపోద్ది, ఇలాగ కొంతమంది. మరి మీరు మిమ్మల్ని కనీసం మీరు వెళ్తున్న ఇన్స్టిట్యూట్లకైనా ఏమాత్రము పరిజ్ఞానం అనేది ఉందా? ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఉందరా బాబు అంటే చాలామందికి బుర్ర తక్కువ వాళ్ళకి అర్థం కావట్లా. ఇక్కడ అభ్యర్థులకు ఉన్న బాధను మీకు అర్థం కావట్లే. కొంతమందికి నేను పెడితే వాళ్ళకి ఘాటుగా మెసేజ్లు పెట్టానండి, అంటే కామెంట్లు కూడా పెట్టాను. ఇక్కడ చూడండి, ఎందుకు అయ్యా మిత్రులారా, ఎంతమంది రాష్ట్రంలో ఉన్నారో వయోపరిమితి సమస్య కానీ గుర్తుపెట్టుకోండి, వయోపరిమితి సమస్య కానీ మాకు పోస్ట్ పోన్ చేయండి అని కానీ, టెట్ సమస్య కానీ, మీరు ఇలాగ ప్రతి MLC దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు మా తరపున ముఖ్యమంత్రి గారితో మంత్రి గారితో మీరు వెళ్ళి కలిసి మా నియోజకవర్గంలో ఉన్న సభ్యులు మా నియోజకవర్గంలో ఉన్న సభ్యుల గురించి మీరు చెప్పండి అని మీరు గట్టిగా మాట్లాడండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా గౌరవ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు గాదె శ్రీనివాస నాయుడు గారిని ఉత్తరాంధ్ర నిరుద్యోగ DSC అభ్యర్థులు, ఏమంటే నిరుద్యోగులకు ఏదో నిరుద్యోగులు మరి ఏయో కొన్ని గ్రూపులు కొంతమంది నేతలు ఉన్నారని, మరి వాళ్ళు నిజంగా నేతలా కాదా అన్నది నాకు తెలియదు. అదేందా ఇక్కడ నిజంగా మీరే చూడండి, DSC అభ్యర్థుల తరపున DSC అభ్యర్థులే వెళ్తున్నారు కానీ ఎవ్వరూ లేరు. డివైఎఫ్ఐ వెళ్తున్నారండోయ్. ఉత్తరాంధ్ర నిరుద్యోగ DSC అభ్యర్థులు ఈరోజు సాయంత్రం మర్యాదపూర్వకంగా కలిసి DSC అభ్యర్థుల ప్రతి సమస్య ఆయన దృష్టికి ఉంచడం జరిగింది. ప్రతి సమస్యను స్పష్టంగా వివరించడం జరిగింది. ఆయన ప్రతి సమస్య నోట్ చేసుకోవడం జరిగింది. మన సమస్యలను పదహారు పదిహేడు తేదీలలో లోకేష్ మరియు చంద్రబాబు గారికి తెలియజేస్తాము అని చెప్పడం జరిగింది. ప్రతి సమస్యకు పరిష్కారం తీసుకురావడం జరుగుతుంది, తన వంతుగా ప్రయత్నం చేస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. చూడండి, మొదటిగా వారు మాట ఇచ్చారు, తన యొక్క నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నాను. దీనికి మనం సాదరంగా అని చాలా చక్కగా మనం కృతజ్ఞతలు చెప్పాలి. మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఇంతలాగా ఎందుకు చేస్తున్నారు రాష్ట్రంలో ఎప్పుడు మునుపెన్నడూ లేదు కదా. సో అన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే నేను కొంత మీకు చెప్తున్న సోమవారం అండి, ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలే చెబుతున్నాయి రోడ్డెక్కి అసలు రాష్ట్రంలో పోస్టులు మిగిలిపోయినాయి బాబు అని చెప్తున్నారు. ఈ విషయం కూడా చెప్తే కొంతమంది హేళన. మరి వీళ్ళకి బుర్ర అనేది ఉందో లేకపోతే బొర్ర పెరిగిందో అది నాకు అర్థం కావట్లేదు. మీరే ఆలోచన చేసుకోండి మిత్రులారా.